చేశాము, నేను లక్ష నాకు లక్ష ఇరవై వేలు ఇచ్చారు. నా అనన్య నాగల్ల కూడా చెప్పింది. రారు, ఏం చేసుకుంటారో చేసుకోరు అనుకుంటే తాట తీస్తారు. వచ్చి ఎత్తికి మరి ఎక్కడున్నా సరే ఎత్తికి మరి దొరకబట్టేసుకొని తీసుకొని అలా పడేస్తారు. అది పబ్లిక్ ఓపెన్ చేసినప్పుడు ఎందుకు ఓపెన్ అవుతుంది? లీగల్ ఇల్లీగల్ అంటున్నారు. లీగల్ అయినా తప్పే కదా, ఇల్లీగల్ అయినా తప్పే కదా. ఇల్లీగల్ అయితే నష్టపోతారు, లీగల్ అయితే నష్టపోరా? ఒకడికి వస్తే ఇంకోటి పోతాడు కదా. సో దాంట్లో నైంటీ పర్సెంట్ ఎవడెవడు తయారు చేసినోడు ఆడికి పోతాను కదా. సో లీగల్ ఇల్లీగల్ లేదు తక్కువ. అది డబ్బులు పెట్టి అది ఏదైనా సరే, క్రికెట్ బెట్టింగ్ అయినా ఇంకే బెట్టింగ్ అయినా, తీన్ పత్తి బెట్టింగ్లు అయినా, ఏదైనా ఏ బెట్టింగ్ ఎటువంటి ఆటలైనా ఒక యాప్ ఓపెన్ చేసి దానిలో డబ్బులు పెట్టి ఆడుతుంటే డబ్బులు పోతున్నాయని ఆటి అండి యాప్స్ ఎటువంటివి ఉన్నా మొత్తం బ్యాన్ చేసి పడాలా. ప్రమోషన్ చేసేవాళ్ళని నారదీయాలంటారు కదా, తొక్కి పట్టి నారదీయాలి ఆ టైంలో చేయాలని కోరుకుంటున్నాను నేను ఖచ్చితంగా.
దీని వెనకాల చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేయాలంటారు?
వాళ్ళు బయటపడరు కదా, పెద్దోళ్ళు బయటపడరు. చేసేవాడు కూడా వాడే బయటపడతాడు, ఆడేవాడేమో సస్తా ఉంటాడు. సో ముందు ఆడేవాళ్ళు మానుకుంటే కొంచెం మంచిది.
హర్ష సాయి, రానా అందరికి.
అందరు అందరు తప్పులు బయటపడతారు. అందరూ ఈ రోజు తప్పించుకున్నా, ఇక్కడ చట్టానికి నా ధర్మానికి న్యాయానికి తప్పించుకున్నా పైన ఒకడు ఉన్నాడు, ఏదో ఒక శిక్ష ఖచ్చితంగా తెలుసుకుంటారు ఆ రోజు. అరే ఆ రోజు పలానా తప్పు చేసినా ఆ కుటుంబం నాశనం అయింది, ఆ కుటుంబం జీవితాలు నాశనం అయినాయి, కుటుంబంలో కూడా పిల్లలు చచ్చిపోయారు, భవిష్యత్తు వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు బాగుండి వాళ్ళు వాళ్ళు పెళ్లి చేసుకున్నట్టు వాళ్ళ పిల్లం పిల్లలు ముందు భవిష్యత్తు బాగు చేసుకున్న వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేసిన నేను నా వల్ల ఇట్లా అయిందని చెప్పేసి ఏదో ఒక రోజు ఆ శాపం కూడా తగులుతుంది. అంత అంత నష్టం అనుభవిస్తారు వాళ్ళు కూడా.
అందరికి ఒకేలా శిక్ష వేయాలంటున్నారు.
అది జరగదు కదా, చిన్నోడు పెద్దోడు ఉంటాడు కదా, ఏడ జరుగుతుంది? అది జరిగే పనే కాదు. పోలీసు వాళ్ళకి కూడా పాపం వాళ్ళ మీద ఉండాల్సిన ప్రెజర్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు వేద్దామని ప్రయత్నించినా వాళ్ళ మీద ఉండాల్సిన ప్రెజర్లు వాళ్ళకు ఉంటాయి. సో వాళ్ళు కూడా ఏం చేయలేరు.
మరి లోకల్ నాని జైల్లో వేశారు కదా, మరి వీళ్ళు ఎందుకు ఇంకా వేయలేదు?
పో మెల్లగా పోతారు, మొత్తం అంతా దొరకబట్టుకోవాలి కదా, స్టార్టింగ్ నుంచి దొరకబట్టుకోవాలి. స్టార్టింగ్ నుంచి దొరకబట్టుకుంటే అప్పుడు మాత్రం కూర్చోబెడతారు. ఇప్పుడు కాస్త కూస్త నయం, ఇంకా కొంచెం భయపడైనా ముందుకు వచ్చేసి చేశాము, నేను లక్ష నాకు లక్ష ఇరవై వేలు ఇచ్చారు, నా అనన్య నాగల్ల కూడా చెప్పింది. సో ఇటువంటి వాళ్ళు ముందుకు వచ్చి చెప్పి తప్పు క్షమించమని కోరుకుంటే కనీసం శిక్ష తక్కువ పడిన అవకాశం ఉంది. రారు, ఏం చేసుకుంటారో చేసుకోరు అనుకుంటే తాట తీస్తారు. వచ్చి ఎత్తికి మరి ఎక్కడున్నా సరే ఎత్తికి మరి దొరకబట్టేసుకొని తీసుకొని అలా పడేస్తారు. తిండి షిప్ప కూడా అవుతుంది. జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను అయితే.